కదా, అందుకని తవుడు తిని మంచి రుచిగా ఉంది చేప అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు పైలట్ గొరకలు అయితే రెండు అయితే తెచ్చాము. ఆ రెండు చేపలు అయితే కుకింగ్ అయితే చేయబోతున్నాను. కూర ఎలా చేయబోతున్నాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. చేపలను అయితే రెండు అయితే తెచ్చున్నాము. అవి ఎలా ఉన్నాయో చూసేయండి. ఏను చేపలు అయితే రెండు అన్నాను కదా, చూడండి ఎలా దొరుకుతున్నాయను. పెద్ద
ఒక్కొక్కటి కేజీ కేజీ ఉంది. సన్న గుడ్డు చూడండి ఎట్టగా కేస్తున్నాను.
గుడ్డుగా కక్కేస్తుంది, పెద్దది
కేజీ దాకా ఉన్నాయి.
గుడ్డు కక్కేస్తుంది అంటే పిగలుతాయని కక్కేస్తుంది నీళ్ళల్లో.
నీళ్ళలో పిగిలిపోతాయి అని ఈ నీళ్ళు ఎట్టా కాలువకు పోసేస్తాం, అట్లా పిగిలిపోతాయి.
పెద్ద రెండు కలిసి కేజీ అంటే
ఇదే కేజీ దాకా ముక్కాలు కేజీ దాకా
ఈ రెండు చేపలు అయితే ఇప్పుడు క్లీన్ చేసి చేయాలి.
మొత్తం
ఇంకా బతికే ఉన్నాయి
బతుకోళ్ళు అయితే
చూడండి ఎలా దొరుకుతున్నాయి. మంచినీళ్ళ చేపలు కదా, అందుకని తిరుగుతున్నాయి.
మంచినీళ్ళ చేపలు పైలట్లు అయితే ఇయ్యాను. బతికిన చేప అంతే అట్టే ఎగురుతుంటుంది.
చాలా రోజులు అయింది కూర ఉంది, చేపల కూర. వీడియో
చేపల కూర తిని చాలా రోజులైంది. మంచినీళ్ళ చేపలు తిందామని. పైలట్కి తోక ఎర్రంగా ఉంటుంది. అబ్బా పులుసు కొట్టేస్తుంది ఆమె. పెద్ద చేపలు కాబట్టి అందుకని పులుసు తీసేసి తోముతున్నాం అన్నమాట. లేకపోతే చిన్న అయితే చర్మం బెరికి బాబినాము. తోక అయితే ఎర్రంగా ఉంటుంది పైలట్కి అయితేను. చూడండి తోక ఎలా ఉండదు. ముక్కలు మాకు పెద్ద గెండు ముక్కలు వచ్చినట్టు వచ్చినాయి.
పెద్ద అయిపోతే తామాస్ వచ్చింది, లేదంటే చర్మం తీసేది.
చిన్న అయితే చర్మం తీసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా గెండు ముక్కలు ఒక్కొక్కటే
ఎంత
అమిడమిడి అందుబాటులో గెండు ముక్కలు మంచి చేపలే పడేలే. పనికి వెళ్ళిన దగ్గర దొరుకుతాయి అన్నమాట అప్పుడప్పుడు మాకు.
తవుడు తిన్న చేపలు మంచి రుచిగా ఉంటాయి అన్నమాట.
తవుడు తిన్న చేపలు ఇవి భలే రుచిగా ఉంటాయి ఇవి అయితేను.
కల్లుప్పు వేసి అయితే తోముకుంటా కదా,
పెద్ద ముక్కలు కదా, తిరగ పెద్ద అట్టుకుండాలి ఆ విధంగా తిప్పుకోవాలంటే.
పెద్దది ఇంట్లో ఉంది
పెద్ద అట్టి ఇంట్లో ఉంది. ఈ ప్రస్తుతానికి సరే పెద్ద అట్టుకుండాలి వీటికైతేను.
చాలా.
ఇప్పుడైతే దీంట్లోనే రెడీ చేసేస్తున్నాం అన్నమాట. అదలా బదల పని నుంచి వచ్చాం, ఇప్పుడు వండుకొని తింటాం, తినాలి ఇప్పుడు.
చేప అయితే బాగా నీట్గా అయితే వచ్చేసింది. క్లీన్ చేయటం అయిపోయింది. ఇక పొయ్యి మీదకి ఎక్కించటం. ఇక కొత్త అటుకులో చేపలు ఇప్పుడు ఉన్నా. ఉప్పు కారం వేసుకొని ముందుగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఎర్రగడ్డ కోసి కోసి కండ్లు మంటలు వచ్చేస్తున్నాయి నాకు. ఈరోజు ఎండబడి అయితే పనికైతే వెళ్ళాము. పనికి వెళ్ళిన కాడైతే జిలేబులు లాగా నాటికి వెళ్ళాము. ఓట్లల్లో ఈ పెద్ద పైలట్లు దొరికినాయి. ఒక రెండు పై పైలట్లు మటుకు చెరొకటి దొరికినాయి.
చెరొకటి
చెరొకటి తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఇప్పుడే ఆదలా బాదలా వండుకొని తినాలని చెప్పని వంట అయితే రెడీ చేస్తా ఉన్నాం. చింతపండు పిసుక్కోవాలి బాగా. ముందుగా నానేసి పెట్టుకుంటే అప్పుడు తర్వాత మెత్తగా వస్తుంది అన్నమాట పిసుక్కునేదానికి చింతపండు.
నేను నేను ఇప్పుడు నానేస్తాను.
నువ్వు ఇప్పుడు నానేస్తేవి. ఈ ఈ చేపలు కూడా, ఈ చేపలకి పెద్దోళ్ళు అంటారు సామెత, మనకి చేపలు దొరకాలంటే చింతపండు పులుసు ప్యాపితి ఉండాలంట ఆ చేపలకి కూడా అంటుంటారు. అప్పుడైతే దొరికితే మనకి, లేకపోతే దొరకవు అని చెప్పి అట్టా మనం అనుకోకుండానే చేపలు దొరికినాయి మనకి. కలిపెట్టు బాబు, బలి తిరుగుతుంది. రైట్, ఐదంగా కలిపెట్టుకోవాలన్నమాట.
పాత్ర అయితే పెట్టుకున్నాను. పాత్ర అయితే ఏడయింది. నూనె అయితే పోసుకుంటుండ. నూనె అయితే ఏడయింది. తిరమాత గింజలు అయితే వేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎర్రగడ్డ పులుకులు. ఎర్రగడ్డలు అయితే కాగిపోయినాయి. టమాటా పులుకులు అయితే వేసుకుంటుండ. కరివేపాకు అయితే వేసుకుంటుండ. టమాటా ఎర్రగడ్డ అన్నీ అయితే బాగా వాడినాయి. కలిపి పెట్టుకున్న పులుసు అయితే ఇందులో పోసేసుకుంటుండ. ముక్కలు వేసేద్దాం ముందు.
ఈ రెండు చేపలు కొత్త అటుకలో ఉడకాలని ఉన్నాయన్నమాట.
కొత్త అటుకు తెచ్చినా కానీ
తెచ్చిన కాడి నుంచి అట్నే పెట్టేసింది దీన్ని. నాలుగు పక్కల బాగా సరిసే
నాలుగు పక్కలు బాగా సరి చేసుకోవాలంట. సరే అయితే
మూత అయితే పెట్టేస్తున్నా. కూర అయితే తెల్లింది. మామిడి దెబ్బలు అయితే వేసుకుంటున్నా. ఇందాకైతే కొంచెం వేసాను కూర కలిపేటప్పుడు ఉప్పు. ఇప్పుడు కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. ఈ సైడ్ అన్నం అయితే పెట్టేస్తున్నా.
ఈ సైడ్ అన్నం, ఈ సైడ్ కూర. అంటే ఇప్పుడే పని లేని వచ్చాం కాబట్టి తొందర తొందరగా వండుకొని తినాలని. అప్పటికే మూడు అయిపోయింది టైం. చేపల కూరలకి మసాలా పొడి, మసాలా, గరం మసాలా
దంచి పెట్టుకున్న పొడి అయితే ఇందులో వేసేసుకుంటున్నా. నూనె కూడా తేలిపోయింది. కూర అయితే రెడీ అయిపోవచ్చింది. రా అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. రా తిందు
రెడీ అయిపోయిందా?
కూర. టైం కాని టైంలో భోజనం అయితే చేస్తున్నాము.
చల్లారిపోవాలి అబ్బా.
మామిడి దెబ్బ.
ఆవిడ దెబ్బ. ఇందులో
టైం కాని టైంలో అయితే భోజనం అయితే చేస్తున్నాము.
అంటే ఇప్పుడే వచ్చి వండుకొని తింటాం కదా, అందువల్ల
గ్యాస్ ప్రాబ్లం రమ్మంటే రాదైతే
ఏ టైం అంటే టైంలో తింటే గ్యాస్ ట్రబుల్ వచ్చిందే అని అనుకుంటాం. గ్యాస్ ట్రబుల్ ఈ టైంలో తింటే రాక ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలప్పుడు తింటాం.
గిండు మొక్కున్నట్టుంది.
ఎండు ముక్క
బాగా రుచిగా ఉంది చేప అయితే. అంటే తౌడేసి మేపుతారనమాట. పెద్ద చేపలకి తౌడేస్తారనమాట. వాటిలలో జిలేబులు కూడా ఉంటాయి. ఆ తౌడు తిని మంచి రుచిగా ఉంది చేప అయితే. బాగా టే టేస్టీగా బాగుంది కూర.
తినడానికి బాగుంది వండుకొని తింటే. అబ్బా,
అందులో మట్టి పాత్రలో ఉండల్లా బాగా రుచిగా ఉంది కూర. కట్లు పొయ్యి మీద కానీ ఉండుంటే ఇంకా బాగుండిపోయింది. అంటే అడావడి కదా, అందువల్ల గ్యాస్ మీద అయితే వండేసాను అనమాట.
గ్యాస్ మీద అయితే గబాలు అయిపోతుందని.
ఇదే అన్నం రాత్రికి.
ఇదే ఇంకా ఐదు అయిపోవచ్చినప్పుడే టైమా.
ఇంకనేమన్నా ఇప్పుడు తిన్నాం అనుకో, మళ్ళీ తిన్నాం అనుకో అరుగుదల అవ్వదు. పెద్ద ముళ్ళు, సన్న ముళ్ళుగా లేదు,
కేజీ పైన ఉన్నా ముక్కాలు కేజీ ఉంటుంది, ఒకటే ఒకటి వచ్చి కేజీ ఉంటుంది. అమ్మిడమ్మిడి ముక్క అయితే చూడండి భలే ఉంది.
బాగా రుచిగా ఉంది. మామిడికాయ వేసుకెళ్ళా
మామిడికాయ తవుడు తిన్న చేప ఏమైనా భలే రుచిగా ఉంటుంది.
చాలా ఉన్నింది గుడ్లు దాంట్లో. చాలా రోజులు అయ్యింది చేపల కూర తిని. అంటే ఆరోగ్యం బాగలేక గ్యాస్ స్టవ్ల వల్ల, జ్వరాల వల్ల నీసు అయితే వండలేదు. అయితే ఏటకైతే వెళ్తున్నామో అయితే నీసు అయితే వండలేదనమాట. నా వరకే వండుకొని తింటున్నాను, మా ఆయన అయితే తినలేదు. అంటే మంచినీళ్ళు చేప కాబట్టి ఈరోజైతే
తింటున్నాడు. అది
ఉప్పు చేపలు అయితే తినడు,
కూర అయితే భలే ఉంది, భలే రుచిగా ఉంది.
మాట్లాడకుండా అయితే తినేస్తా ఉన్నాడు అన్న.
మాటలు రావటం లేదు, తినేస్తా ఉన్నాను. అది కాక ఆకలి అయిపోయా. ముళ్ళులు అయితే పెద్ద ముళ్ళు ఉన్నాయి, గెండికి బొచ్చిలాగా లాక్కున్నాయి.
ఒక చేప అయినా కూర అయిపోతుంది.
సముద్రం మీద ఉంది చేప.
కొవ్వు మీద ఉంది, కొవ్వు తెల్లగా ఉంది పొట్టలో.
తిండి పోటీలో నువ్వు గెలిచేటటువంటి నువ్వు తినేసినావు ముందు నాకు కాదు.
నేను కొంచెం వేసుకున్నా.
ఈ అన్నం రేపు పది గంటలకు తినబోయేది.
రేపు పనికి వెళ్తాం కాబట్టి పది గంటలకి లేచి అప్పుడు టిఫిన్ తింటాం అనమాట.
అప్పుడు టిఫిన్ తింటామా. రేపు కూడా టైం మారితే ఇదే టైం తింటాం మామూలుగా. ఇప్పుడు చేపల కూర అయినా కాదు, ఏదైనా ఈ టైం అయిపోద్ది.
ఏదైనా ఇంటికి వచ్చేటప్పటికి రెండు అవుతుంది అనమాట. అందువల్ల టైం మారిపోతుంది భోజనం టైం.
చేపల కూరకు భలే రుచి కొంచెం చాలా రోజులు అయింది, ఇంకో కొంచెం
తిను, అవన్నీ దేనికి తినేదానికే కదా.
కాయగూరలు తింటుంటారు రెండు రొంతగా తింటుందే
నీసుకి ఒక ముద్ద ఎగస్ట్రా తింటారు అన్నమాట.
అంతే. ఏ రెండు ముక్కలు ఇవాళకి పైలట్ కూర.
అంటే కొత్త మట్టి పాత్రల్లో రెండు చేపలు అయితే వండుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.